పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క మాటలు వినకముందు ప్రార్థించుకుందామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, జయం గల దేవానికి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నైనా నాకు ఇచ్చిన కృప ధన్యతను బట్టి, ఎవరికి లేని ఆధిక్యత, సంతోషం, అనురాగం మాకు దయచేసిన విధాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. నీ శాశ్వతమైన ప్రేమను, నీ అమూల్యమైన ప్రేమను, నీ ఉచితమైన ప్రేమను బట్టి నీకు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యము మరి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనం అండి. అక్కడ మరి ఆ సంఘము సార్దీస్ సంఘము అండి. అక్కడ మరి ఆ సంఘం గురించి యోహాను మాట్లాడినట్టుగా మనము గమనిస్తున్నామండి. 2వ వచనంలో, 3వ అధ్యాయం 2వ వచనంలో ఏముందంటే, మరి నీ క్రియలు దేవుని సన్నిధి ఎదుట పరిపూర్ణముగాను గనుక నాకు కనబడలేదు. జాగరూకుడనై చావనైయున్న మిగిలిన వాటిని బలపరచాలి, స్థిరపరచాలి ఆ సంఘాన్ని అని మరి యోహాను చెప్పినట్టుగా వాక్యంలో మనము గమనిస్తున్నాము. మరి అదే విధంగా ఇంకో మాట కూడా మనము గమనిస్తామండి. కీర్తనలు 16వ అధ్యాయము 11వ వచనంలో, జీవ మార్గమును నీవు నాకు తెలియజేస్తావు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవని వాక్యంలో మరి కీర్తనలు 16వ అధ్యాయము 11వ వచనంలో చెప్పబడిందండి. మరి ఆయన సన్నిధిలో ఎప్పుడు సంపూర్ణ సంతోషం మనకు ఉంటుంది. అదే విధముగా కీర్తనలు 105లో యెహోవాను వెతుకువారి హృదయము సంతోషముగా ఉంటుంది. ఆయనను వెతుకుడి, ఆయన సన్నిధిని వెతుకుడి, నిత్యము వెతుకుడి, ఆయనను నిత్యము వెతుకుడి అని వాక్యంలో చెప్పబడింది. ఆయన సన్నిధిలోనే మనకు నెమ్మది, శాంతి, సమాధానం ఉన్నదని మరి కీర్తనల భాగంలో మనకు తెలియబడుచున్నది. మరి మనకు ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో మనకు సంతోషము, ఆనందం ఉంటుంది. మనకు ఇంకా ఎక్కడ కూడా లేదు. నెమ్మది, శాంతి, సమాధానము ఆయన సన్నిధిలోనే, ఆయన దగ్గరనే మనకు సంతోషం కనిపిస్తుందని మరి ఆ కీర్తనలో మనకు చూడగలుగుతున్నాము. మరి అదే విధంగా ఇంకో మాట కూడా మనము చూసుకుందాము. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ఉంది. అందుకు ఆయన నేను నీకు తోడుగా, ఆయన సన్నిధిలో నేను నీకు తోడుగా వచ్చును, నీవు నాకు విశ్రాంతిని కలుగచేత అని ఆ వాక్యంలో చెప్పబడింది. ఆయన సన్నిధిలో మనకు ఏముంటుంది? నెమ్మది ఉంటుంది. ఆయన మనకు విశ్రాంతిని కలుగచేస్తాడు. ఆయన మనకు తోడుగా ఉంటాడని మరి ఆ నిర్గమకాండం 33:14 వచనంలో మనము గమనిస్తున్నామండి. మనకెప్పుడు దేవుని సన్నిధిలోనే ఆనందం మరి దొరుకుతుందని మరి వాక్యంలో చెప్పబడుతుంది. అదేవిధంగా కీర్తనలు 144వ వచనంలో మనము ఒక మాట చూసుకుందాం. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన విడిపించును. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన విడిపించును. మరి దావీదు ఇక్కడ చెప్పబడుతుంది, యెహోవా భక్తిహీనుల చేతిలో నుండి నన్ను విడిపింపుమని చెప్పబడుతుంది. బలాత్కారం చేయు వారి చేతిలో నుండి నన్ను రక్షింపుమని వాక్యంలో చెప్పబడుతుంది. మరి దావీదు దేవుణ్ణి అడుగుచున్నాడు, దేవా, మరి భక్తిహీనుల చేతిలో నుండి నన్ను విడిపించుము అని అడుగుచున్నాడు దేవుణ్ణి. అలాగనే బలాత్కారం చేయు వారి చేతిలో నుండి నన్ను రక్షించుము, నన్ను కాపాడుము అని దేవుని యొక్క వాక్యంలో మనము గమనిస్తున్నాము. దేవునికి వందనాలు. ఈ కొద్ది మాటలు చెప్పుచు నేను ముగిస్తున్నాను.